Telugu cartoon stories.
బామ్మ, ఈరోజు ఏం కథ చెబుతావు?
అంటూ బామ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటారు.
పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తానల్లా, శ్రద్ధగా వినాలి, సరేనా? ఇది ఒక ప్రేమ కథ. అనగనగా ఒక ఊరిలో ఒక మంచి పిల్లవాడు ఉండేవాడు. అది చాలా అందమైన ఊరు
అంటూ బామ్మ కథ మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఇల్లు ఉండేది. అర్జున్ అనే పిల్లవాడు ఆ ఊరిలో నివసించేవాడు. ఒకరోజు సైకిల్ తొక్కుకుంటూ స్కూలుకి బయలుదేరతాడు. అర్జున్ చాలా మంచి అబ్బాయి. కొద్ది దూరం వెళ్తుండగా స్కూలు వస్తుంది. అదే ఊరిలో మోడ్రన్ అందమైన అమ్మాయి ఉండేది. వాళ్ళ ఇల్లు చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంట్లో బామ్మ మనవరాలు ఉంటారు. మనవరాలు బామ్మతో ఇలా అంటుంది,
నానమ్మ, స్కూల్కి వెళ్ళాలి కదా, క్యారేజ్ రెడీ చేయి.
అను స్కూల్కి వెళుతుంది. అర్జున్ అను చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు. అలా ఆ రోజు గడుస్తుంది. అర్జున్ అప్పుడే బయటికి వెళ్తాడు. అను కనిపిస్తుంది. ఎదురు బెదురు నడుచుకుంటూ వెళ్తారు. అర్జున్ తన ఇంటికి వెళ్ళి తనలో తానే ఆనందిస్తూ ఉంటాడు అనుని గుర్తు తెచ్చుకుని.
పిల్లలు, ఇప్పుడు వాళ్ళు పెద్దవుతారల్లా, ఏం జరుగుతుందో మనం వెళ్ళి చూసేద్దాం పదండి.
వాళ్ళిద్దరూ అనుకోకుండా కలుసుకుంటారు.
అను, ఎలా ఉన్నావను? ఏ కాలేజ్ చదువుతున్నావను? ఎన్ని రోజులయ్యిందను మనిద్దరం కలిసి?
నేను బాగానే ఉన్నాను అర్జున్, నువ్వెలా ఉన్నావు? నేను మీ కాలేజీలోనే చదువుకుంటున్నా. నా గ్రూపు సిఎస్సి అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. వాళ్ళు అందరూ అను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మ, మన ఊరిలో అను అనే అమ్మాయి చాలా అందంగా ఉంటుంది తెలుసా నీకు?
అను పెద్ద అవుతుంది, ఉద్యోగం కూడా వస్తుంది. అను అర్జున్ని తలుసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అను అందరికన్నా అందంగా ఉంటుంది తన ఊరిలో. తెలివైనది, చలాకీ అయిన పిల్ల.
నానమ్మ, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు సరేనా? త్వరగా వచ్చేస్తానులే.
కారులో బయలుదేరుతుంది. అర్జున్ కూడా కారులో బయలుదేరుతాడు ఆఫీస్కి.
అర్జున్ ఎంప్లాయీస్తో మాట్లాడుతూ ఉంటాడు.
గీత, వర్క్ చేయండి వెళ్ళి.
ఇప్పుడు అర్జున్ అను కలిసి మాట్లాడుకుంటారు.
అను, నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. నువ్వంటే నాకు చాలా ఇష్టం అను. నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం అరుణ్. నీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అరుణ్. అదంట్రా పిల్లలు, కదా బాగుంది కదూ. ప్రేమ అంటే అలా ఉండాలిరా పిల్లలు, సరేనా? మళ్ళీ మంచి కథతో మళ్ళీ వస్తాం మీ ముందుకి.
సబ్స్క్రైబ్.